నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రైతాంగానికి ప్రభుత్వం నుంచి తీపి కబురు వచ్చింది. తెలంగాణలోని అన్నదాతల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చింది. జనవరి 26వ తేదీ నుంచే ఈ పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వం ముందుగా 563 గ్రామాల్లోని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయగా, రెండో విడతగా ఎకరం సాగు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం కోసం ఫిబ్రవరి 5వ తేదీన నిధులు విడుదల చేసి అన్నదాతల ఖాతాల్లో నగదును జమ చేసింది. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం రైతులకు మరో శుభవార్త వినిపించింది. రైతు భరోసా పథకంలో భాగంగా నేటి నుంచి 2 ఎకరాలున్న రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని జమ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు కేవలం ఎకరం ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయగా, ఇక నేటి నుంచి 2 ఎకరాలున్న అన్నదాతల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ చేయనున్నట్లు తెలిపింది. గతంలో మాదిరిగానే ముందు ఎకరం ఉన్న రైతులకు, ఆ తర్వాత 2-3 ఎకరాలు ఇలా విడతల వారీగా రైతు భరోసా సాయం అందించనుంది. అయితే ఇప్పటి వరకు మొత్తం 17.3 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. తొలి విడతలో 563 గ్రామాల్లోని నిధులు విడుదల చేయగా, తాజాగా రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా సాగులో ఉన్న భూముల ఎకరాకు 6,000 చొప్పున నిధులు విడుదల చేసినట్లు తెలిపారు. అత్యధికంగా నల్లగొండ జిల్లాలో 1,55,000 మందికి, సిద్దిపేట జిల్లాలో 1,20,000 మందికి, మెదక్ జిల్లాలో 1,15,000 మందికి, సంగారెడ్డి జిల్లాలో 1,15,000 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద జనవరి 27 నుంచి ఫిబ్రవరి 6వ తేదీ వరకు మొత్తంగా 21,45,330 మందికి 1,126 కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఫిబ్రవరి 5న ఒక్కరోజే ఎకరం వరకు సాగు చేస్తున్న 17.3 లక్షల రైతుల ఖాతాల్లో 6,000 చొప్పున నిధులు జమ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న సమాచారం వచ్చినా మన రైతు ముచ్చట ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరో రైతుకి షేర్ చేయండి. మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.